ఒకరు దర్శకరత్న దాసరి నారాయణరావు, మరొకరు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు. ఇద్దరూ గొప్ప దర్శకులే. ఒకరు కళాత్మక చిత్రాలతో పాటు మాస్ చిత్రాలను కూడా రూపొందించి విశేష జనాదరణ పొందేలా చేస్తే, మరొకరు మాస్ ఎలిమెంట్స్తో హీరో ఎలివేషన్లతో బాక్సాఫీస్ను షేక్ చేశారు. ఒకరు హీరోయిన్లను కళాత్మకంగా చూపిస్తే, మరొకరు రొమాంటిక్ యాంగిల్లో వాళ్ళ అందాలను వెండి తెరపై ఆరబోశారు. ఈ ఇద్దరు దర్శకులు కూడా ఒకానొక సమయంలో పోటాపోటీగా సినిమాలను రూపొందించి బాక్సాఫీస్ పైకి సంధించారు. ప్రతిసారి ఇద్దరూ గెలవలేరుగా, అందుకే 11 సార్లు బాక్సాఫీస్ వద్ద పోటీ పడిన వీరిద్దరిలో ఎవరు గెలిచారో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1976వ సంవత్సరం నుండి 1981వ సంవత్సరం వరకు ఈ 6 సంవత్సరాలలో వీరిద్దరూ 11 సార్లు పోటీ పడ్డారు. వీరిద్దరూ రూపొందించిన ఆ సినిమాలు 4 రోజుల నుండి 14 రోజుల గ్యాప్తో విడుదలై బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డాయి. ఇప్పుడు ఆ సినిమాల జయాపజయాలను ఒకసారి చూద్దాం. 1976వ సంవత్సరంలో దాసరి నారాయణరావు, కె రాఘవేంద్రరావు తొలిసారిగా పోటీ పడ్డారు. మురళీమోహన్, జయచిత్ర హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్లో రూపొందిన ముద్దబంతి పువ్వు 1976వ సంవత్సరం మే నెల 28వ తేదీ విడుదల కాగా, మురళీమోహన్, జయసుధ హీరో హీరోయిన్లుగా కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన జ్యోతి జూన్ 4వ తేదీ విడుదలైంది. ముద్దబంతి పువ్వు విడుదలైన సరిగ్గా వారం రోజులకు జ్యోతి విడుదలైంది. దాసరి నారాయణరావు, రాఘవేంద్రరావులు బాక్సాఫీస్ వద్ద తొలిసారిగా తలపడిన ఈ పోటీలో రాఘవేంద్రరావు పైచేయి సాధించారు. దాసరి తీసిన ముద్దబంతి పువ్వు యావరేజ్ గా ఆడగా, రాఘవేంద్రరావు తీసిన జ్యోతి సూపర్ హిట్ గా నిలిచింది. వీరిద్దరూ కలిసి రెండవసారి 1977వ సంవత్సరంలో పోటీ పడ్డారు. ఎన్టీఆర్, మంజుల హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్ లో రూపొందిన మనుషులంతా ఒక్కటే ఏప్రిల్ 7వ తేదీ విడుదలవ్వగా, మురళీమోహన్, జయచిత్ర హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్ లో రూపొందిన కల్పన ఏప్రిల్ 22వ తేదీ విడుదలైంది. మనుషులంతా ఒకటే విడుదలైన సరిగ్గా 2 వారాలకు కల్పన విడుదలైంది. ఈసారి మాత్రం దాసరి నారాయణరావు పై చేయి సాధించారు. కల్పన హిట్ కాగా మనుషులంతా ఒకటే సూపర్ హిట్ గా నిలిచింది.
ఈ ఏడాదిలోనే వీరిద్దరూ మరోసారి పోటీ పడ్డారు. మొత్తంగా ఇది మూడోసారి. ఎన్టీఆర్, జయప్రద హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన అడవి రాముడు ఏప్రిల్ 28వ తేదీ విడుదల కాగా, నరసింహరాజు, శ్రీవిద్య హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్లో రూపొందిన కన్యాకుమారి మే 6వ తేదీన విడుదలైంది. అడవి రాముడు విడుదలైన వారం రోజుల తర్వాత విడుదలైన కన్యాకుమారి ఫ్లాప్ అయి అడవి రాముడు ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో రాఘవేంద్రరావు పైచేయి సాధించారు. ఈ ఏడాదిలోనే వీరిద్దరూ మరోసారి పోటీ పడ్డారు. మొత్తంగా ఇది నాలుగోసారి. కృష్ణంరాజు, జయసుధ హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు దర్శకత్వం వహించిన అమరదీపం సెప్టెంబర్ 29వ తేదీ విడుదలైంది. మురళీమోహన్, జయచిత్ర హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్లో రూపొందిన చిల్లరకొట్టు చిట్టమ్మ అక్టోబర్ 7వ తేదీ విడుదలైంది. అమరదీపం విడుదలైన 8 రోజుల తర్వాత చిల్లరకొట్టు చిట్టమ్మ విడుదలైంది. ఈ రెండు చిత్రాలు సూపర్ హిట్లు అయినప్పటికీ కలెక్షన్ల పరంగా చూస్తే అమరదీపం పెద్ద విజయం సాధించగా రాఘవేంద్రరావుదే కొద్దిగా పైచేయింది. ఇక 1978వ సంవత్సరంలో వీరిద్దరూ కలిసి మొత్తంగా ఐదవసారి బాక్సాఫీస్ వద్ద తలపడ్డారు. శోభన్ బాబు, జయప్రద హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన రాధాకృష్ణ సెప్టెంబర్ 14వ తేదీ విడుదలైంది. జయసుధ ప్రధాన పాత్రలో దాసరి నారాయణరావు డైరెక్షన్లో రూపొందిన శివరంజని సెప్టెంబర్ 27వ తేదీ విడుదలైంది. రాధాకృష్ణ విడుదలైన దాదాపు 2 వారాలకు విడుదలైన శివరంజని సూపర్ హిట్ అవ్వగా రాధాకృష్ణ హిట్ చిత్రంగా నిలిచింది. ఈసారి దాసరి నారాయణరావు పైచేయి సాధించారు. 1979వ సంవత్సరంలో వీరిద్దరూ కలిసి ఆరోసారి బాక్సాఫీస్ వద్ద తలపడ్డారు. ఎన్టీఆర్, జయసుధ హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన డ్రైవర్ రాముడు ఫిబ్రవరి 2వ తేదీ విడుదలై సూపర్ డూపర్ హిట్ అవ్వగా, సరిగ్గా 2 వారాల తర్వాత దాసరి నారాయణరావు డైరెక్షన్లో ఏఎన్ఆర్, జయచిత్ర, లత హీరో హీరోయిన్లుగా రూపొందిన రావణుడే రాముడైతే ఫిబ్రవరి 16వ తేదీ విడుదలై ఫ్లాప్ గా నిలిచింది. ఈసారి రాఘవేంద్రరావు పై చేయి సాధించారు. 1979వ సంవత్సరంలోనే వీరిద్దరూ మరోసారి తలపడ్డారు. మొత్తంగా ఇది ఏడోసారి. చంద్రమోహన్, జయసుధ జంటగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన నిండు నూరేళ్లు నవంబర్ 14వ తేదీ విడుదలైంది. ఘట్టమనేని రమేష్ బాబుతో దాసరి నారాయణరావు రూపొందించిన నీడ నవంబర్ 29వ తేదీ విడుదలైంది. నిండు నూరేళ్లు విడుదలైన వారం రోజుల తర్వాత విడుదలైన నీడ హిట్ అవ్వగా నిండు నూరేళ్లు యావరేజ్ గా ఆడింది. ఈసారి దాసరి నారాయణరావు పై చేయి సాధించారు.
ఆ తర్వాత వీరిద్దరూ కలిసి 1980వ సంవత్సరంలో మొత్తంగా 8వసారి పోటీ పడ్డారు. ఏఎన్ఆర్, సుజాత, జయసుధ హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్లో రూపొందిన ఏడంతస్తుల మేడ జనవరి 11వ తేదీ విడుదలైంది. కృష్ణ, జయప్రద హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన భలే కృష్ణుడు జనవరి 14వ తేదీ విడుదలైంది. ఏడంతస్తుల మేడ విడుదలైన 3 రోజుల తర్వాత విడుదలైన భలే కృష్ణుడు యావరేజ్ గా ఆడగా ఏడంతస్తుల మేడ సూపర్ హిట్ గా నిలిచింది. ఈసారి దాసరి నారాయణరావు పైచేయి సాధించారు. ఇదే సంవత్సరం వీరిద్దరూ మరోసారి పోటీ పడ్డారు. మొత్తంగా ఇది 9వసారి. దాసరి నారాయణరావు డైరెక్షన్ లో ఏఎన్ఆర్, జయప్రద హీరో హీరోయిన్లుగా రూపొందిన బుచ్చిబాబు మార్చి 21వ తేదీ విడుదలవ్వగా, రాఘవేంద్రరావు డైరెక్షన్ లో కృష్ణ, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా రూపొందిన ఘరానా దొంగ మార్చి 29వ తేదీ విడుదలైంది. బుచ్చిబాబు విడుదలైన సరిగ్గా 8 రోజుల తర్వాత విడుదలైన ఘరానా దొంగ హిట్ అవ్వగా బుచ్చిబాబు యావరేజ్ గా ఆడింది. ఈసారి రాఘవేంద్రరావు పైచేయి సాధించారు. ఈ ఏడాదిలోనే వీరిద్దరూ మళ్లీ పోటీ పడ్డారు. మొత్తంగా ఇది 10వసారి. కృష్ణరాజు, జయప్రద హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్ లో రూపొందిన సీతారాములు ఆగస్టు 1వ తేదీ విడుదలైంది. ఎన్టీఆర్, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు డైరెక్షన్ లో రూపొందిన రౌడీ రాముడు కొంటి కృష్ణుడు ఆగస్టు 15వ తేదీ విడుదలైంది. సీతారాములు విడుదలైన సరిగ్గా 2 వారాల తర్వాత విడుదలైన రౌడీ రాముడు కొంటి కృష్ణుడు యావరేజ్ గా ఆడగా సీతారాములు సూపర్ హిట్ గా నిలిచింది. ఈసారి దాసరి నారాయణరావు పైచేయి సాధించారు. 1981వ సంవత్సరంలో వీరిద్దరూ కలిసి 11వసారి పోటీ పడ్డారు. ఏఎన్ఆర్, జయసుధ, జయప్రద హీరో హీరోయిన్లుగా దాసరి నారాయణరావు డైరెక్షన్ లో రూపొందిన శ్రీవారి ముచ్చట్లు జనవరి 1వ తేదీ విడుదలైంది. కృష్ణ, జయప్రద హీరో హీరోయిన్లుగా రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఊరికి మొనగాడు జనవరి 14వ తేదీ విడుదలైంది. శ్రీవారి ముచ్చట్లు విడుదలైన 13 రోజుల తర్వాత విడుదలైన ఊరికి మొనగాడు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వగా శ్రీవారి ముచ్చట్లు సూపర్ హిట్ గా నిలిచింది. ఈసారి రాఘవేంద్రరావు పైచేయి సాధించారు. బాక్సాఫీస్ వద్ద మొత్తం 11 సార్లు పోటీ పడిన వీరిద్దరిలో 6 సార్లు రాఘవేంద్రరావు విజయం సాధించగా 5 సార్లు దాసరి నారాయణరావు విజయం సాధించారు.